తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్న అంగన్వాడీ ఉద్యోగులందరికీ ముందుగా నమస్కారం తెలియజేస్తున్నాను. నా పేరు P Jayalakshmi. Telangana Anganwadi Teachers and Helpers Union CITU రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఈరోజు జనవరి 10వ తేదీన అంగన్వాడీ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ కొత్తగా వచ్చిన ఐసిడిఎస్ కమిషనర్ గారు వాకాటి కరుణ మేడం గారిని కలిసి వినతిపత్రం అందజేశాం. సమ్మె సందర్భంగా ఆనాటి ప్రభుత్వం మనకిచ్చిన హామీలను తెలియజేశాం. అట్లాగే ఇతర సమస్యలు కూడా తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు సంక్రాంతి పండగ మనకు దగ్గరలో ఉంది. మనకేమో 14వ తేదీ వేతనాలు వేస్తామనేసి గత ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది. పోయిన నెల 2 నెలల నుండి ఎన్నికల తర్వాత అది కూడా ఆలస్యం అయ్యింది. 14వ తేదీ కాదు, పండగ ఉంది కాబట్టి పండగ లోపే వేతనాలు వెయ్యాలనేసి మనము తెలియజేయడం జరిగింది. అట్లాగే 24 రోజుల సమ్మె వేతనాలు పెండింగ్ ఉన్నాయి. మరి ఆ రోజు అంగన్వాడీ ఉద్యోగులు సమ్మె చేసినప్పుడు కూడా అనేక రంగాల కార్మికులు సమ్మె చేశారు. ఆ సమ్మె సందర్భంగా ఇతర రంగాల కార్మికులకి సమ్మె వేతనాలు వచ్చినాయి. కేవలం అంగన్వాడీ ఉద్యోగులకు మాత్రమే రాలేదు. చాలా ఆలస్యమైంది. ఇవి కూడా ఈ సమస్యను కూడా వెంటనే పరిష్కారం చేయాలనేసి కూడా మనం <clears throat> తెలియజేయడం జరిగింది. అట్లాగే mini workers, mini teachers, main teachers అంటే మెయిన్ సెంటర్స్గా అప్గ్రేడ్ అనేది జీవో వచ్చింది. కాకపోతే కొన్ని అనుమానాలు కూడా అక్కడక్కడ ఉన్నాయి. మరి టీచర్లు అందరూ కూడా స్టడీ తక్కువ ఉంది, అనేక అంటే అందరికీ ఒకే రకమైన చదువు లేదు, ఇప్పుడు టీచర్ అంటే ఇంటర్ అనేది వస్తుంది, అనుమానాలు కూడా ఉన్నాయి. మరి ఈ విషయం కూడా తెలియజేశాం. అందరూ అవుతున్నారా లేకపోతే ఇంకేమైనా కండిషన్స్ పెట్టిందా ప్రభుత్వం అనేది కూడా అడగడం జరిగింది. అట్లాగే 2 లక్షల ప్రమాద బీమా సౌకర్యం, దాని వర్తింపు ఏ విధంగా, గైడ్లైన్స్ ఏంటివి, ఇవన్నీ కూడా మనం అడగడం జరిగింది. ఇక మిగతా ఈ సమ్మె సందర్భంగా ఇచ్చినవి ఆ జీవోలు ఇవ్వాలనేసి కూడా ఈ అంశాలన్నీ తెలియజేశాం. వీటి మీద కమిషనర్ గారు స్పందించారు. పండగ లోపు వేతనాలు వచ్చే విధంగా మేము ట్రై చేస్తామనేసి చెప్పారు. అట్లాగే 24 రోజుల సమ్మె వేతనాల సంబంధించింది కూడా ప్రభుత్వానికి ఏం ఫైల్ పెట్టారు ఏంటిది అనేది కూడా అది కూడా తెప్పించుకున్నారు. అట్లాగే 3 నెలల పిఆర్సీ మనకు బకాయి ఉంది. అంటే గతంలో పిఆర్సీ వచ్చినప్పుడు మనకు కొన్ని నెలలే పిఆర్సీ ఇచ్చారు. తర్వాత 3 నెలల పిఆర్సీ డబ్బులు బకాయి ఉంది. ఆ డబ్బులు కూడా ఇవ్వాలనేసి మనం తెలియజేశాం. అందుకని 24 రోజుల సమ్మె వేతనాలపైన ప్రభుత్వానికి ఏం ఫైల్ పెట్టారనేది ఒకటి, అట్లాగే పిఆర్సీ వేతనాలు పెండింగ్ వేతనాలపైన ప్రభుత్వానికి పెట్టిన నోటీసు, అట్లాగే 2 లక్షల ప్రమాద బీమా సౌకర్యానికి సంబంధించిన వివరాలు, ఇవన్నీ మినీ టీచర్లకు సంబంధించిన వివరాలు, ఇవన్నీ కూడా వెంటనే సెక్షన్ నుండి నేను వెంటనే సెక్షన్కి వెళ్ళాను. ఆ సెక్షన్లో ఉన్న అధికారులందరూ కూడా మేడం గారు ఇవి తీసుకురమ్మన్నారు, మీరు ఇప్పుడే కలిశారు కదా అనేసి తీసుకెళ్తున్నాం అనేసి కూడా చెప్పడం జరిగింది. అందుకని ఈ అంశాల మీద వెంటనే కమిషనర్ గారు తెప్పించుకొని వాటిని పరిశీలన చేసినట్టుగా మనకు అక్కడే అర్థమైంది. అందుకని ఇవి తొందరగా పరిష్కారం కావాలనేసి మనం కూడా కమిషనర్ మేడం గారికి తెలియజేశాం, మనం కూడా కోరుకుంటున్నాం. అట్లాగే ప్రమాద బీమా సౌకర్యానికి సంబంధించింది, ఇది తెలంగాణ రాష్ట్రంలో అంగన్వాడీ ఉద్యోగులకు అందరికీ వర్తిస్తుంది. 2 లక్షలు ప్రమాద బీమా సౌకర్యం అంటే పూర్తి అంగవైకల్యమైన వాళ్ళకి 2 లక్షలు వర్తిస్తుంది. లేదు కాలు చెయ్యి ఏదన్నా ప్రమాదవశాత్తు ఏమన్నా జరిగితే కాలన్నా చెయ్యి కన్నా ఏమన్నా అయినా 1,00,000 రూపాయలు వర్తిస్తుంది. మరణిస్తే అంటే యాక్సిడెంట్ అయి మరణించినా, లేకపోతే సాధారణంగా ఏదన్నా ప్రాబ్లం వచ్చి, లేకపోతే మామూలుగా చనిపోయినా 2 లక్షలు వర్తిస్తుంది. రెండు ప్రధాన అంటే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన 2 ఇన్సూరెన్సు స్కీముల కింద ఇది మన తెలంగాణ రాష్ట్రానికి వర్తింపజేస్తున్నారు. అట్లాగే 468 రూపాయలు 50 సంవత్సరాల లోపు ఉన్నోళ్ళు ఈ ఇన్సూరెన్స్ అంటే ఎవరికి వర్తిస్తుంది ఇది? మన వాళ్ళు అందరికీ వర్తిస్తుందా, ఏం చేస్తే వర్తిస్తుంది అనేసి కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు కొంతమందికి డబ్బులు కట్ అవుతున్నాయి బ్యాంకులో, అంటే ఇన్సూరెన్స్ కింద మనం కూడా కట్ చేయించండి, కట్ చేయిస్తేనే మనకు ప్రమాద బీమా వస్తుంది అనేసి చెప్పాం. అందుకని 50 సంవత్సరాల లోపు ఉన్నోళ్లకు 400 చిల్లర, అట్లాగే 50 సంవత్సరాల పైన ఉన్నోళ్ళకి 20 రూపాయలు ప్రీమియం మనకు కట్ అవుతుంది. అందరూ కూడా కట్ చేయించుకోవాలి. కట్ చేయించుకుంటేనే సరిపోదు, ఎల్ఐసి బాండ్ కూడా, అంటే ఈ రెండు స్కీములు కూడా మేము వివరాలు మెసేజ్లో పెట్టాం. ఈ రెండు స్కీములకు వీళ్ళు అర్హులు అనేది మనకి ఎల్ఐసి బాండు అంటే ఏజ్ని బట్టి ఒకటే బాండ్ వస్తుంది. ఆ బాండు డబ్బులు కట్ అయిన ప్రతి ఒక్క అంగన్వాడీ టీచరు, హెల్పరు, ఇప్పుడు మినీ టీచర్లు కూడా అందరు మెయిన్ అవుతారు కాబట్టి వాళ్ళందరికీ కూడా బాండ్ పొందాలి. బాండ్ పొందితేనే ఎవరికన్నా కావాలని మనం కోరుకోము, కాకపోతే మనకు భద్రత కోసం ఇది కావాలని మనము కొట్లాడినాం, పోరాటం ఫలితంగా ఇది వచ్చింది. అందుకని బాండ్ ఉండాలి. మనం ఎల్ఐసి కడితే మనకు బాండ్ ఏ విధంగా ఉంటుందో ఇది కూడా మనకు ఆ విధంగా ఉండాలి. అందుకని ఈ ప్రీమియం కట్టిన వాళ్ళకి, బాండ్ పొందిన వాళ్ళకే ఇది వర్తిస్తుంది, అందరికీ వర్తించదు. అందుకని అందరూ వర్తింపజేసుకోవాలనేసి కూడా మేము కోరుతున్నాం. అట్లాగే దీనికి సంబంధించింది అన్ని జిల్లా కమిటీలు కూడా, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కమిటీలు కూడా అందరూ ఇది బాండ్ పొందే విధంగా, అధికారులు బాండ్స్ ఇచ్చే విధంగా కూడా అన్ని జిల్లా కమిటీలు, ప్రాజెక్ట్ కమిటీలు కృషి చేయాలనేసి కోరుతున్నాం. మనకు కట్ అయిన డబ్బులు కూడా ఐసిడిఎస్ డిపార్ట్మెంటు మనకి ఇస్తానని హామీ ఇచ్చారు. ఈరోజు కూడా గుర్తు చేశాం. అవి మేము ప్రభుత్వానికి లెటర్ పెడతాం, తెప్పిస్తాం, అకౌంట్లో వేస్తామనేసి చెప్పారు. అవి కూడా మనకు వచ్చేదాకా మనం ఫాలో అప్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది ఈరోజు కమిషనర్ గారితో చర్చల సారాంశం. మనము ప్రభుత్వం దృష్టికి, కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. పరిష్కారం కావాలనేసి కోరుకుంటున్నాం. ఏమైనా పరిష్కారం అవుతాయా కాదా అనేది మనం చూద్దాం. ఇది కామ్రేడ్స్ మేము ముందుకు తీసుకొస్తున్న అంశాలు.